ఉత్తరాంధ్రలో చేతులు మారిన ఫ్రీ హోల్డ్ భూముల రిజిస్ట్రేషన్స్పై ఏపీ ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. విశాఖ, విజయనగరం జిల్లా పరిధిలో భూ లావాదేవీలు అన్యాక్రాంతంపై ఆధారాలతో సహా తవ్వి తీస్తోంది. వందల కోట్ల రూపాయల విలువైన భూములు ఎలా చేతులు మారాయి, వ్యవస్థలో లోపాలను ఎలా ఉపయోగించారు, ఇటువంటి అంశాల ఆధారంగా రెవెన్యూ శాఖ స్పెషల్ సెక్రటరీ ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనున్నారు. రెండు రోజుల పర్యటనలో భాగంగా తొలి రోజు విజయనగరం జిల్లా, రెండో రోజు విశాఖలో పర్యటించారు సిసోడియా. వివాదాస్పద భూములు, అక్కడి ప్రాజెక్టులను పరిశీలించారు. ఫ్రీహోల్డ్ భూములపై సమగ్ర విచారణ చేస్తామని, ఏ ఒక్క రైతుకు అన్యాయం జరిగిందని తెలిసినా వాటిని వెనక్కి తీసుకుని బాధితులకు అప్పగిస్తామని రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోడియా వెల్లడించారు. విశాఖలో ఫ్రీహోల్డ్ చేసిన ఆరు వందల ఇరవై ఆరు ఎకరాలకు ట్వంటీ టూ ఏ నుంచి మినహాయింపు ఇవ్వగా వాటిలో నూట ఇరవై ఐదు ఎకరాలు చేతులు మారాయి. ఫ్రీహోల్డ్ పత్రాలు పొందిన కొందరితో పలువురు అనధికార ఒప్పందాలు చేసుకున్నారు.